శ్రీరాముడి పేరు వినగానే మనకు ముందుగా గుర్తుకు వచ్చేది ఎవరు? అయితే కామెంట్ చేయండి మరి. రామనామం ఎక్కడ వినిపించినా సరే హనుమంతుడు అక్కడ ఖచ్చితంగా ఉంటాడు. ఎక్కడైతే హనుమంతుడు ఉంటాడో అక్కడ శ్రీరామచంద్రుల వారు కూడా తప్పకుండా ఉంటారు. రామాయణంలో శ్రీరాముడికి ఉన్న ప్రత్యేకత హనుమంతుడికి కూడా ఉంది. వారిద్దరిది సోదరులకు మించిన స్నేహానికి విలువైన తండ్రి కొడుకులకు సమానమైన బంధం. ఈ వీడియోలో హనుమంతుడి జన్మ రహస్యం, హనుమంతుడికి ఎంతమంది తండ్రులు ఉన్నారో, హనుమాన్ చాలీసాలో శంకర సువన కేసరి నందన్ తేజ్ ప్రతాప్ మహాజగ్ వందన్, ఇంకో దగ్గర అంజని పుత్ర పవన సుతనామ. వీటిని చూస్తే ఆంజనేయుడు శంకరుడికి కుమారుడు, కేసరికి సుతుడు మరియు వాయువుకి కుమారుడు అనే విషయం మనకు అర్థమవుతుంది. ఈ ముగ్గురులో అంటే శివుడు, కేసరి, వాయుదేవుడు. హనుమంతుడు తండ్రి ఎవరో తెలియాలి అంటే ముందుగా హనుమంతుడి జన్మ రహస్యం తెలుసుకుందాం. మొదటి సంఘటన ప్రకారం ఆంజనేయ స్వామి పుట్టుకకు బీజం పడింది దక్షయజ్ఞంలో. అదేంటి, దక్షయజ్ఞం ఒక యుగంలో, ఆంజనేయుడు జననం ఇంకో యుగంలో జరిగింది కదా అనే డౌట్ మీలో రావచ్చు. కానీ హనుమంతుడి పుట్టుకకు మొదటి కారణం ఈ దక్షయజ్ఞమే. దక్షయజ్ఞం పూర్తి అయిన తర్వాత దాక్షాయిని దేవి అగ్నిలోకి దూకివేస్తుంది. అప్పుడు పరమేశ్వరుడు క్రోధంతో అక్కడ ఉన్న ప్రతి ఒక్కరిని హతమారుస్తాడు. ఆ తర్వాత దాక్షాయిని దేవి శరీరం తీసుకొని వెళ్లి ప్రళయ తాండవం చేస్తాడు. అప్పుడు విష్ణువు తాండవం చేస్తున్న శివుడిని చూసి ఇక్కడ ప్రళయం సంభవిస్తుందో అని తన సుదర్శన చక్రంతో సతీదేవి శరీరాన్ని ఎన్నో ముక్కలుగా ఖండిస్తాడు. అలా ఆ శరీర ఖండాలు పడిన చోటే 18 శక్తి పీఠాలు అని అంటారు. విష్ణువు అలా సతీదేవిని ముక్కలుగా ఖండించినందుకు శివుడు కోపంతో విష్ణువుని నాలాగే నువ్వు కూడా భార్యవ్యూహం అనుభవిస్తావు అని శపిస్తాడు. తర్వాత శివుడు శాంతించిన తర్వాత లోక కళ్యాణం కోసం విష్ణుమూర్తి చేసిన పనిని అర్థం చేసుకొని అనవసరంగా శపించాను అని శివుడు బాధపడి, నా శాపం వలన నీవు ఎప్పుడైతే భార్య వ్యూహంతో బాధపడతావో అప్పుడు నేను స్వయంగా వచ్చి నిన్ను నీ భార్యని కాపాడుతాను అని శివుడు విష్ణువుకి మాట ఇస్తాడు. ఈ సంఘటన జరిగిన తర్వాత త్రేతాయుగంలో విష్ణువు రాముడిగా, లక్ష్మీదేవి సీతగా జన్మిస్తారు. సీతను రావణాసురుడు అపహరించగా సీత జాడ కోసం శ్రీరాముడు పరితపిస్తున్నప్పుడు శివుడి అంశతో హనుమంతుడు పుట్టి భార్య విషయంలో విష్ణుమూర్తికి ఇచ్చిన మాట ప్రకారం సహకరిస్తాడు. ఇంకో రెండు సంఘటనల విషయానికి వస్తే రావణాసురుడు బ్రహ్మ కోసం కఠోరమైన తపస్సు చేయడంతో బ్రహ్మ ప్రత్యక్షం అవ్వగా రావణుడికి ఏ వరం కావాలో కోరుకోమంటాడు. అలా రావణుడు ఎన్నో వరాలను కోరుకుంటాడు. అందులోనే ఒక వరం, నరులు వానరులచే తప్ప నాకు ఇంకా వేరే ఎవ్వరి చేతుల్లో చావు ఉండకూడదు అని కోరుకుంటాడు. దానికి బ్రహ్మ తదాస్తు అని అంటాడు. అయితే రావణుడు శివుడికి మహాభక్తుడు. ఒకసారి కైలాసానికి వెళ్లి శివుడిని దర్శించుకోవడానికి వస్తూ ఉండగా నంది అడ్డుగా వస్తుంది. అప్పుడు రావణుడు నందిని కోతి మొహం వాడా, తప్పుకో అని తిడతాడు. అప్పుడు నందీశ్వరుడికి కోపం వచ్చి, వానరులంటే నీకు అంత చులకన, అదే వానరులచే నీ లంక మొత్తం నాశనం అవుతుంది, వాళ్ళు నీ చావుకి కారణమవుతారు అని శపిస్తాడు. దీన్ని బట్టి చూస్తే రావణుడి చావు కారణం కేవలం నరులు వానరులే కాబట్టి రావణుడిని చంపడం కోసం ఒక శక్తివంతమైన వానరుడు పుట్టాలి కాబట్టి అందుకోసం శివుడి రూపం అనేది హనుమంతుడి రూపంలో రామ సీత విషయంలో సహాయం చేయడానికి హనుమంతుడిగా జన్మిస్తాడు. ఇక చివరి సంఘటన విషయానికి వస్తే హనుమంతుడి జన్మ ఏ విధంగా జరిగింది? దేవలోకంలో పుంజిగస్థల అనే ఒక అప్సరస ఉంటుంది. ఆమె చాలా అందంగా ఉంటుంది. బృహస్పతి దగ్గర ఆమె పనిచేస్తూ ఉంటుంది. కానీ ఒక రోజు చెలికర్తలతో ఆడుకుంటూ సరదాగా రాళ్ళు విసురుతూ పరిగెత్తుతూ ఉంటుంది. పొరపాటుగా ఒక రాయి బృహస్పతి మీద పడడంతో ఏమిటి ఈ కోతి చేష్టలు, మరీ కోతిలాగా పరుగులు అని కోపంతో నీవు కోతిలాగా భూమి మీద జన్మిస్తావు అని శపిస్తాడు. అప్పుడు పుంజిగస్థల, స్వామి నన్ను క్షమించండి, పొరపాటుగా ఆ రాయి మీ మీద పడింది. ఎంతో బాధతో ఏడవడంతో ఆమె బాధను చూసి బృహస్పతి, బాధపడకు పుంజిగస్థల, నీవు సాక్షాత్తు ఆ శివుడి అవతారానికే జన్మను ఇస్తావు అని వరాన్ని ఇస్తాడు. జన్మను ఇచ్చిన తర్వాత మళ్ళీ ఈ సుందరమైన రూపంలోకి నీవు వస్తావు అని మాట ఇస్తాడు. అలా పుంజిగస్థల భూమి మీద అహల్య మరియు గౌతమ మహర్షికి కూతురిగా జన్మిస్తారు. ఆమెకు అంజనాదేవి అని నామకరణం చేస్తారు. అంజనాదేవి పెరిగి పెద్ద అయ్యాక కేసరి మహారాజును చూసి ప్రేమలో పడి తనను వివాహం చేసుకోమని కోరింది. ఆయన కూడా ఆమెను అంగీకరిస్తాడు. అయితే కొన్నాళ్లకు పార్వతీ పరమేశ్వరులిద్దరూ విహారయాత్రకు అని భూలోకానికి వస్తారు. అప్పుడు పార్వతీదేవి కోతులు చెట్ల మీద ఆడుకోవడం చూసి మనం కూడా ఆడుకుందాం అని శంకరుడితో అంటుంది. దానితో పార్వతీ పరమేశ్వరులిద్దరూ వానరులుగా మారిపోయి ఆడుకుంటారు. దానితో పార్వతీదేవి గర్భవతి అవుతుంది. కానీ ఆమె ఆ శక్తిని భరించలేక శివుడితో చెప్తుంది. ఇక్కడ పార్వతీదేవి శక్తిని భరించకపోవడం అనే విషయం కాదు, హనుమంతుడు జన్మించాలి కాబట్టి ఈ లీల అంతా జరుగుతుంది. అలా పార్వతీదేవి గర్భాన్ని పరమశివుడు వాయుదేవుడికి ఇచ్చి కఠిన తపస్సు చేస్తున్న అంజనాదేవి గర్భంలోకి ప్రవేశపెట్టుమని అంటాడు. అప్పుడు వాయుదేవుడు అంజనాదేవి చెవి నుండి ఆ గర్భాన్ని ప్రవేశపెడతాడు. అలా అంజనాదేవికి కొడుకు పుడతాడు. అతనే మహావీర శక్తిశాలి ఆంజనేయుడు. ఇలా ఇన్ని సంఘటనలు జరిగాక ఆంజనేయుడు పుట్టుక జరుగుతుంది. అయితే అంజనాదేవికి పుట్టాడు కాబట్టి తన తల్లి పేరు ఆధారంగా ఆంజనేయుడు అని పేరు వచ్చింది. ఇలా చూస్తే ఆంజనేయుడికి భౌతిక తండ్రి కేసరి, వైదికమైన తండ్రి వాయుదేవుడు, పౌరాణికమైన తండ్రి పరమేశ్వరుడు. అందుకే హనుమంతుడికి ముగ్గురు తండ్రులు అని అంటారు. అందరికీ హనుమాన్ విజయోత్సవ శుభాకాంక్షలు. సబ్స్క్రైబ్ చేసుకుని జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి.